మాకుండే కష్టాలే మాకున్నాయి, మళ్ళీ నీ కష్టాలు కూడా మాతో చెప్తున్నావా సంతోషి అని అనుకుంటున్నారండి. నాకు తెలుసు మీరెవ్వరు అలా అనుకోరు అని చెప్పేసి. ఎందుకంటే ముందు వీడియో పెట్టినప్పుడు కొండంత బలాన్ని, కొండంత ఆశీర్వాదాన్ని మీ మాటల రూపంలో నాకు అందించడం జరిగింది. కొంతమంది సలహాల రూపంలో ఇస్తే, కొంతమంది జాలి రూపంలో, కొంతమంది ఏం పర్వాలేదు అనేటువంటి ధైర్యాన్ని అందించారు. సో ప్రతి ఒక్క కష్టం నుంచి ఏదో ఒక పాఠం నేర్చుకోవచ్చండి. మనం ఎలా మెలగాలో, ఎలా జాగ్రత్త పడచ్చో తెలుసుకోవచ్చు. ఒక్కోసారి ఎంత జాగ్రత్తగా ఉన్నా కూడా కర్మ నుంచి అయితే తప్పించుకోలేం. అలాంటప్పుడు భగవంతుడి శరణాగతి కోరితే గనక మనం ఎలా బయటపడొచ్చు అనేటువంటి విషయాలు మీతో పంచుకోవాలి అనేటువంటి ఉద్దేశంతోనే నా పర్సనల్ అయినా కూడా నేను ఈ విషయాలన్నీ చెప్తూ ఒక 2 వీడియోస్గా ప్రజెంట్ చేయడం జరుగుతోందండి. ఎవరెన్ని చెప్పినా, ఎంతటి ఐశ్వర్యవంతులే అయినా, పేదరికంలో మగ్గిపోయే జీవితం అయినా సరే, ఈ భూప్రపంచంలో ఎక్కడున్నా కూడా ఆడపిల్ల ఆనందంగా ఉండేది పుట్టింటి వాళ్ళు సంతోషంగా ఉన్నప్పుడు మాత్రమేనండి. ఇది అందరికీ తెలిసిన సత్యం. పుట్టింటికి చిన్న కష్టం వచ్చినా కూడా ఏ ఆడపిల్ల మనస్సు అయినా కూడా విలవిల్లాడిపోతుంది. అందులోనూ రక్త సంబంధికులకు ఏదన్నా జరిగింది అంటే ఆ సమస్యలకి ఎదురు వెళ్ళడానికి కూడా ఏ ఆడపిల్ల వెనకడుగు వెయ్యదు. అలాంటి కష్టమే నాకు వచ్చినప్పుడు నేను ఎలా ఎదుర్కొంటున్నాను, ఎలాంటి పరిష్కారాలతో నార్మల్ సిచ్యువేషన్లోకి రాగలుగుతున్నాను అనేదే ఈ సెకండ్ వీడియోతో ఇంకా క్లోజ్ చేస్తానండి. ఇంతకు మించి నా పర్సనల్ లైఫ్ కానీ, సో మిగతా విషయాలు కానీ ఏది కూడా మీతో ఎక్స్టెండ్ చేయాలనుకోవట్లేదు. ఇప్పుడు ఇవన్నీ కూడా పంచుకోవడానికి మూడే మూడు కారణాలండి. అంటాం కదా, మన కర్మ ఫలితం ఎలా ఉంటే అలా మన పూర్వజన్మ సుకృతం, మన పూర్వజన్మ కర్మ అని చెప్పేసి. కానీ వాటన్నింటినీ తొలగించగలిగేటువంటి శక్తి భగవంతుడికి ఎలా ఉంటుంది మనం నమ్మితే అని చెప్పాలనుకోవడం, అంటే దైవం మనకి ఎలా అండగా ఉంటుందనేది చెప్పాలనుకోవడం ఒక విషయం అయితే, ఇలాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు ముఖ్యంగా హెల్త్ పరంగా అనేది తెలియజెప్పడం మరొకటి. ఇంకొకటి, మనిషికి మనిషి తోడు అనేది ఎంత అవసరం. ఒక మాట సాయం, ఉన్నంతలో చేత సాయం, లేదా ఒకరి నుంచి ఒకరికి తెలియజెప్తూ ఉండేటువంటిది, అది నేను ఏ విధంగా అనుభూతి పొందాను అనేది మీతో పంచుకోవాలనేదే నా ఉద్దేశం. మీలో ఎవరైనా ఈ వీడియో చూస్తూ ఉంటే కనుక కింద కామెంట్లో ఫస్ట్ లింక్ పెడతానండి, చూడండి. ఆ వీడియో చూస్తే ఈ వీడియో కంటిన్యూటీ అర్థమవుతుంది. సో రీసెంట్గా నాకు లైఫ్లో మొదటిసారి ఎదురైనటువంటి ఒక బ్యాడ్ ఇన్సిడెంట్ నుంచి నేను ఎలా బయటపడుతున్నాను, లేకపోతే ఆ బ్యాడ్ ఇన్సిడెంట్ ఏంటి అనేటువంటి విశేషాలతో నేను ఫస్ట్ వీడియో ప్రజెంట్ చేశానండి. ఇది సెకండ్ది. జస్ట్ ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి చెప్తాను, ఏం లేదండి, మా తమ్ముడు పెద్ద కూతురికి అనుకోకుండా హెల్త్ వైజ్ చాలా పెద్ద ప్రాబ్లమ్స్ ఒకదాని తర్వాత ఒకటి వచ్చేసాయి అనమాట. ఫీవర్తో ఒక బ్యాక్టీరియా అటాక్తో జాయిన్ అయినటువంటి 4 ఏళ్ల 8 నెలల ఒక ఆడపిల్లకి, సో ఒకదాని తర్వాత ఒకటి యూరిన్ పరంగా ప్రాబ్లమ్స్ రావడం, బ్లడ్ పడిపోవడం, వెయిట్ చూస్తే జాయిన్ అయినప్పుడు హాస్పిటల్లో 15 కిలోస్ ఉంటే ఇప్పుడు తన వెయిట్ 8 to 9 కిలోస్కి పడిపోయిందండి. సో ఇలా ఒకదాని తర్వాత మెయిన్ ప్రాబ్లమ్స్ అయితే మాత్రము న్యూమోనియా అండ్ టీబీ ఈ రెండు అంటున్నారు. ఈ రెండిట్లో ఏది అనేది కూడా ఇంకా కన్ఫర్మ్ చేయలేదు స్టిల్ మీకు ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చే టైంకి కూడా. బట్ ఏంటంటే కుడి ఊపిరితిత్తులో ఫుల్గా వాటర్ చేరిపోయిందనమాట. సో ఆ ఊపిరితిత్తు చుట్టూ ఒక లేయర్ థిక్గా ఫామ్ అయిపోయిందనమాట. సో మీకు నేను తనకి సర్జరీ చేసినవి, హాస్పిటల్స్వి, క్షమించండి అది తప్పు అయినా కూడా మీకు ప్రూఫ్గా చూపించాలి అనేటువంటి ఉద్దేశంతోనే లాస్ట్లో యాడ్ చేశానండి. సో నా మాటలు వింటూ ఉండండి, తర్వాత ఏం జరిగింది, నేను ఏం చేశాను అనేది ఇప్పుడు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ముందు వీడియోలో చెప్పానండి, పాపని ఫస్ట్ విజయనగరంలో నెల్లిమర్ల దగ్గర మిమ్స్ హాస్పిటల్లో, మహారాజా మెడికల్ ఇన్స్టిట్యూషన్స్ అనమాట. సో అందులో జాయిన్ చేశాము. 10 days treatment ఇచ్చిన తర్వాత అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ పడుతున్నది, దానికి తగిన ఎక్విప్మెంట్ మాకు ఇక్కడ లేదు. సో మీరు వైజాగ్ కేజీహెచ్ కన్నా తీసుకెళ్ళిపోవాలి, లేదంటే వైజాగ్లో ఏదన్నా చిల్డ్రన్స్వి ఎక్విప్మెంట్ ఉండే హాస్పిటల్స్ వెతుక్కొని అక్కడ జాయిన్ చేసి ఇమ్మీడియట్గా ఆపరేషన్ చేయాలని చెప్పారండి. సో మొన్ననే 5 days బ్యాకే తనకు ఆపరేషన్ జరిగిందనమాట. కుడి ఊపిరితిత్తుల్లోంచి ఎంత నీరు తీశారో, దాని చుట్టూ ఎంత పెద్ద పొరని బయటకు తీశారో మీరు వీడియో లాస్ట్లో చూస్తే మీకు అర్థమవుతుందనమాట. నేను వీడియో మధ్యలో మెన్షన్ చేయలేదు. సో అక్కడ 10 days Sankranti తర్వాత కనుమ పండగ నుంచి స్టార్ట్ అయింది స్ట్రగుల్ అనేది. అక్కడ జాయిన్ చేసేటప్పుడు ఇమ్మీడియట్గా అక్కడ ఐసీయూలో తనకి ఏ విధంగా అయితే ఒకదాని తర్వాత ఏం జరుగుతుంది లోపల, ఎందుకు తనకు ఒకదాని తర్వాత వస్తుంది అని టెస్ట్లు చేస్తూ పరీక్షలకి పంపిస్తూ మళ్ళీ ఆ రిపోర్ట్స్ వచ్చి దానికి తగినట్టుగా ట్రీట్మెంట్ చేస్తూ డాక్టర్స్ ఉన్నారో, నా వంతుగా నేను కావచ్చు, మా కుటుంబ సభ్యులు కావచ్చు, మనం నమ్మేది దైవాన్ని. మా కుటుంబం కూడా మా నాన్నగారైన శివయ్యను నమ్ముకొని మాకు దేవాలయం ఉంది పుట్టింటి వారికి కూడా. సో విజయనగరంలో అయ్యకోనేరు గట్టు దగ్గర ఉంటుంది ఆ టెంపుల్, మా సొంత దేవాలయము. మా నాన్నగారు నమ్ముకొని ఉండేదైనా అదే. సో తమ్ముడు సిచ్యువేషన్ లాస్ట్ 8 monthsగా పూర్తిగా మారిపోయిందనమాట. సో ఏంటంటే ఇంకా దైవాన్నే నమ్ముకొని ఉన్నాము, భగవంతుడి మీద భారం వేశాను. నేనైతే పర్టికులర్గా పాపకు సంబంధించినటువంటి జాతక వివరాలన్నీ తీశానండి. సో ఫస్ట్ సొల్యూషన్ నాకు మైండ్లో అదే స్ట్రైక్ అయిందనమాట. ఈవెన్ వాళ్లకు సంబంధించి, వాళ్ళకనే కాదు, నాకు ఏదైనా ఏదో జరగబోతుంది అని అనుకునేటప్పుడు ఒక 1 week 10 days before నుంచే నా మనసు చెప్తూ ఉంటుందండి. నేను పరిస్థితులు బాగున్నా బాగోకపోయినా దైవాన్నే నమ్ముకొని ఉంటాను, ప్రతి తిథి ప్రతి విశేషం ఆచరిస్తూ ఉంటానని మీ అందరికీ తెలుసు కదా. అలా ఇప్పుడు ఆ స్ట్రగుల్ అనేది వాళ్ళు భౌతికంగా అనుభవించవచ్చు, మానసికంగా రక్త సంబంధికులు అందరూ కూడా అనుభవిస్తారు. సో ఇప్పుడు మానసికంగా ఆ స్ట్రెస్ అనేది నేను కూడా ఫీల్ అవుతూ ఉంటాను. అది నాకు నా 6th sense చెప్తుందనమాట, ఏదో జరగబోతుంది అని. సో 1 week before నుంచే నా మనసుకి చాలా తట్టింది. తమ్ముడు వాళ్ళకు కూడా చెప్పానన్నమాట, తమ్ము ఎందుకో నాకు ఇలా అనిపిస్తోంది, సో మీరు రాహుకాల దీపం స్టార్ట్ చేయండి అని మరదలకి కానీ తమ్ముడికి కానీ చెప్పడం జరిగింది. కానీ పరిస్థితులు, కర్మ అనేది ఎలా వెంటాడుతుందంటే, ఎందుకంటే మనం అది చేస్తే దాని నుంచి మనం బయటపడిపోతాము, లేకపోతే ఏదో ఒక రక్షణ కవచం వచ్చేస్తుంది అనే ఉద్దేశంతో మనల్ని ఎప్పుడు నెగిటివిటీ వెనక్కి లాగడానికే ప్రయత్నిస్తూ ఉంటుందండి. అలా తీసుకుంటే ఫస్ట్ మా మరదలకి చెప్పాను, రాహుకాల దీపం మంగళవారం పూట వెళ్ళు పెట్టు, లేదా శుక్రవారం పెట్టు అని. తను ఫస్ట్ స్ట్రక్ అయిపోయింది. మా అమ్మగారికి గ్యాల్ బ్లాడర్ ఆపరేషన్ జరిగిందని మీ అందరితో నేను షేర్ చేసుకోవడం జరిగింది ఒక 2 months back. Within 1 మంత్లో తనకి గ్యాల్ బ్లాడర్ ఆపరేషన్ జరిగింది. తను కొంచెం కోలుకోగానే సో తనకి ఇది పెట్టమని చెప్పిన మరుక్షణం ఫస్ట్ తనకి హై ఫీవర్ స్టార్ట్ అయింది. తన తర్వాత మా తమ్ముడికి హై ఫీవర్ స్టార్ట్ అయింది. ఆ 1 వీక్లోనే నేను చెప్పాను, కొంచెం 5 డేస్కే వాళ్ళు కోలుకోగానే వెళ్ళి పెట్టు వెళ్ళి పెట్టు రాహుకాల దీపం అని చెప్పడం జరిగింది. వెంటనే పాపకి స్టార్ట్ అయిందండి ఫీవరు. ఆ స్టార్ట్ అవ్వడం కనుమ పండుగ నాడు ఇప్పటికీ పాప హాస్పిటల్లోనే స్టిల్ ఉందన్నమాట. సో అలా మనల్ని నెగిటివిటీ అనేది అడ్డుకుంటూ ఉంటుంది. వెంటనే నేను మా ఇంటి బ్రహ్మగారైతే మా అన్నయ్య అండి, మా మేనత్ అంటే మా నాన్నగారి చెల్లెలి అల్లుడు అనమాట. రాజమండ్రి కొవ్వూరు దగ్గర చాలా పెద్ద బ్రహ్మగారు అనమాట, ఘనాపాటి ఆయన. సో మాది పౌరోత్య కుటుంబం అండి. కాబట్టి మా అన్నయ్య దగ్గరికి ఈ జాతకం అంతా ఏ కష్టం వచ్చినా తననే వెంటనే కాంటాక్ట్ అవుతాము. తనే జాతకపరంగా ఆధ్యాత్మికంగా సొల్యూషన్స్. ఒక పక్క మనం డాక్టర్లను దైవంగా నమ్మాలి, వైద్యం చేయించాలి. అండ్ మనం దైవాన్ని నమ్ముతాం కాబట్టి ఎందుకు ఇంత సివియర్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి ఒకదాని తర్వాత ఒకటి అనేది కూడా నమ్మడం చాలా చాలా ఇంపార్టెంట్. సో అన్నయ్యని కనుక్కున్నప్పుడు, సో మొత్తం చెప్పను కానీ చిన్నది చెప్తానండి. అష్టమంలో కేతు అనమాట. అష్టమ స్థానంలో కేతువు ప్రవేశిస్తే ఎంత సివియర్గా ఉంటుందో మీ ఇంటికి ఎవరైనా బ్రహ్మగారు ఉన్నా లేదా మీలో ఎవరికైనా జ్యోతిష్యం, జాతకాల మీద, గ్రహ సంచారాల మీద అవగాహన ఉన్నా వాళ్ళకి ఖచ్చితంగా వెంటనే స్ట్రైక్ అవుతుందన్నమాట. సో జస్ట్ జనవరి 12వ తారీఖున అష్టమంలో కేతువు ప్రవేశిస్తేనే ఇంత ఘోరంగా సిచ్యువేషన్స్ మారిపోయాయి అన్నమాట. ఇదెందుకు అంటే మళ్ళీ మన పూర్వజన్మ కర్మలు, మనం చేసుకున్నవి, మన పిల్లలు అనుభవించడం కావచ్చు, ప్రతిదీ రిలేటబుల్ ఉంటుంది. ఎందుకు అనేది మనం చెప్పలేం. ఒక పక్క సైంటిఫికల్గా ఆలోచిస్తే వైద్యం చేయించుకుంటూ వెళ్ళాలి, దైవాన్ని, గ్రహ సంచారాల్ని, మా జాతకాల్ని నమ్మితే వీటికి కూడా పరిష్కారం చేసుకోవాలి. అదే మీరు ఇక్కడ చూస్తున్నది. ఇమ్మీడియట్గా మా అమ్మగారిని మా నాన్నగారిని రాజమండ్రి పంపించేశానన్నమాట. పొద్దున్న నాకు ఈ విషయం తెలియంగానే సాయంత్రంకే బస్ చేయమని చెప్పానండి తమ్ముణ్ణి. అసలు తమ్ముడు మరదలు కూర్చోవాలి, కానీ వాళ్ళిద్దరూ హాస్పిటల్లో ఉన్న సిచ్యువేషన్, వాళ్ళు ఇప్పుడు అలాంటి పరిష్కారాలు కాదు కదా, కనీసం దేవుడికి దండం పెట్టే స్థిమితం కూడా లేదు. ఏదైనా చేయగలిగితే నేను, మా చెల్లెలు లేదా అమ్మా నాన్న మేమిద్దరం చేస్తే పనికిరాదు.
అమ్మా నాన్న. అందుకే ఇమీడియట్గా పంపించాను. వాళ్ళ పేరు మీద మహామృత్యుంజయ హోమము, కేతువుకి 1,00,000 జపం, 1,00,000 మృత్యుంజయ జపం, 15 మంది పండితుల ఆధ్వర్యంలో 3 రోజుల పాటు, 2 రోజుల పాటు జపాలు, 3వ రోజు హోమం నిర్వహించారండి. నేను అందుకే దైవాన్ని ఎంతగా నమ్ముతాను అనేది. ఇంకొక పక్క నేను ఇక్కడ నవరాత్రుల్లో ఉన్నాను. శ్యామలా నవరాత్రులు స్టార్ట్ చేసిన మొదటి రోజు నుంచి ఆందోళనకరంగా, బాధగానే, ఎందుకంటే ఏదైనా ఒక డిసీజ్ అని తెలిసి దానికి ఒక సర్జరీ చేసి బయట వేయంగానే పర్వాలేదు ఒక నెలకో 20 రోజులకో కోలుకుంటారు అని తెలియడం వేరండి. ఒక 4.5 ఏళ్ల పాపకి ఒకదాని తర్వాత ఒకటి ఏది ఎందుకు వస్తుందో తెలియదు. ప్రతిరోజు బ్లడ్ టెస్ట్, 2 డేస్కి ఒక రిపోర్ట్ రావడం, ఆ రిపోర్ట్కి తగినట్టుగా మళ్ళీ మెడిసిన్ వేస్తూ ఉండటం, మళ్ళీ ఒకసారి టీబీ అంటారు, ఒకసారి నిమోనియా అంటారు, ఒకసారి కరుగుతుంది లోపలుండే పొర అంటారు, ఒకసారి బయటకు వచ్చేస్తుంది వాటర్ అంటారు. వీటన్నిటిని పక్కన పెడితే ఇంజెక్షన్స్, చిన్న శరీరం, జస్ట్ ఎముకల గూడులాగా ఉండేది ఆ చర్మము, కుడి చేతికి ఒకసారి పొడుస్తున్నారు, దానికి నరం అందలేదని ఎడం చేతికి పొడుస్తున్నారు. ఈ టెస్ట్ లోపలుండే పస్సు టెస్ట్ బ్యాక్ ఉండే చెస్ట్కి ఇంజెక్షన్ గుచ్చి అందులోంచి పస్సు బయటకు తీస్తారు, అది టెస్ట్కి పంపిస్తారు ప్రాబ్లం ఏంటో తెలియడం కోసం. అసలు ఆ చిన్న పిల్ల ఒక ఇంజెక్షన్ని వెనకాల వీపుకి ఒక దగ్గర గుచ్చి రాలేదని మళ్ళీ ఇంకో దగ్గర గుచ్చి, ఒక్కసారి ఇమాజిన్ చేసుకోండి ఒక చిన్న పిల్లకుండే ఇబ్బందులు. ఈ టైంలో భగవంతుడు తప్ప మనకి ఎవ్వరూ కాపాడలేరండి. ఆ నవరాత్రుల్లో 9 రోజుల పాటు ఒక్క రోజు కూడా విడిచిపెట్టకుండా నిష్ఠగా ఎన్నో పరీక్షలు ఎదురయ్యాయి నాకు. వాటన్నింటినీ ఎదుర్కొంటూనే, వాటన్నిటినీ తట్టుకుంటూనే మానసికంగా అండ్ నా జీవనశైలి కంటిన్యూ చేసుకుంటూనే అమ్మ శరణాగతి కోరాను. ఇది ఒక్కటే కాదండి, దుర్గమ్మ దగ్గరికి ప్రతిరోజు కూడా 108 ప్రదక్షిణలు చేశాను అమ్మ చుట్టూ. ఇదొక్కటే కాదు, ఒక పక్క పండితులతో మహామృత్యుంజయ హోమం అనేది, మహామృత్యుంజయ జపం అనేది ఆగకుండా ఒక పక్క పండితుల నుంచి చేపిస్తూ వచ్చాను. శివాలయంలో రోజు కూడా మృత్యుంజయ పాశుపత రుద్రాభిషేకం ఎవ్రీడే కూడా చేయించడం జరిగిందనమాట. వీటన్నింటినీ కలగలుపుకొని ఇంటిల్లిపాది బ్లడ్ రిలేషన్ ఎవరుంటారో, మన రిలేషన్ ఎవరుంటారో, మనం తెలిసిన వాళ్ళు, మన మంచి కోరుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా వెనకాల సపోర్ట్గా వెన్నుదన్నుగా ఉంటూ వాళ్ళు చేసినటువంటి ప్రార్థనలు. నిజంగా చెప్పాలంటే ఇక్కడ నాకు మా కుటుంబానికి కానీ ఎక్కువ మోరల్ సపోర్ట్ అయితే మాత్రం మన కుటుంబం ఇవ్వడంలో, అంటే మన వెనకాల ఉండేవాళ్ళు, మన రోజు ఉండేవాళ్ళు ఇవ్వడం వేరండి. కానీ మన ఫ్యామిలీ మెంబర్స్ ఎక్కడో ఉన్నా కూడా వాళ్ళు కూడా ఎప్పుడెప్పుడు వాళ్ళు అర్థం చేసుకోవడం, బ్లడ్ రిలేషన్స్ ముఖ్యంగా మా అన్నయ్య ఎన్ని పనులు ఉన్నా వాటన్నిటిని పక్కన పెట్టేసి పాపకి ఫస్ట్ హోమాలు లాంటివి, ఎందుకంటే పండితులకి బ్రహ్మస్థానంలో అంత పెద్ద పొజిషన్లో ఉన్న వాళ్ళకి ఎప్పుడూ కూడా కార్యక్రమాలు పెద్ద పెద్ద వాళ్ళతో ఫిక్స్డ్గా ఉంటాయన్నమాట. కానీ పాప కోసం కేటాయించి 3 రోజుల పాటు అహర్నిశలు అమ్మా నాన్న కూడా హోమాల్లో పాల్గొనటం. మెయిన్గా మా అక్క వైజాగ్లో లోటస్లో జాయిన్ చేసినప్పుడు మా సిస్టర్ కూడానండి ఎంతో సపోర్టివ్గా నిలిచారనమాట. సో వాళ్ళకి బాక్సులు ఎప్పటికప్పుడు ఫుడ్ వెళ్ళేలాగా చేయడం, పాపకి సంబంధించి రావడం, డాక్టర్స్తో మాట్లాడడం, వీళ్ళిద్దరికీ ఏం తెలియదు అంత పెద్ద హాస్పిటల్స్. అండ్ ఆ తర్వాత మా అన్నయ్యకి సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్ సపోర్ట్, ఇలా ప్రతిదీ ఇంతమంది అండి. నాకు తెలిసింది అయితే దత్తుడి పాదాలు పట్టుకోవడం, లేదు అంటే కనుక దుర్గమ్మని శరణు వేడడం, ఈ రెండేనండి గత కొన్నేళ్లుగా ఆధ్యాత్మికంగా అవగాహన వచ్చిన తర్వాత నేను చేసేటువంటివి అన్నమాట. సో దత్తుడి పాదాలు పట్టుకున్నాను. రోజు దుర్గమ్మ దగ్గరికి వెళ్ళి ప్రతిరోజు లలిత చదివేదాన్నండి. ప్రతిరోజు కూడా 108 ప్రదక్షిణాలు చేస్తూ ఉండేదాన్ని. అలా నా వరకు ఎంత చెప్పగలనో భగవంతుడికి అంతవరకు నాకు తెలిసి పుట్టి బుద్ధిరిగిన తర్వాత శ్రీరామచంద్రమూర్తినే నమ్ముకొని జీవించాము, ధర్మాన్ని న్యాయాన్ని అనుకునే నా తమ్ముడు బ్రతకడం జరిగిందమ్మా. ఇప్పటి వరకు కూడా నీ నామస్మరణలోనే తను గడుపుతూ ఉన్నాడు. నిరంతర శివారాధనలో నా తండ్రి నిత్యం మీతోనే ఉంటారు అని చెప్పి ఇలా ఎన్ని చెప్పగలను అన్నీ. కానీ ఒక్కటండి, మనం భగవంతుడితో మాట్లాడేటప్పుడు అసలు భగవంతుడు మన మొర ఆలకిస్తున్నాడా, దేవుడు వింటున్నాడా, మనకే ఎందుకు ఇన్ని కష్టాలు, మనకే ఎందుకు ఇన్ని ఇబ్బందులు, ఎందుకు తనకే ఇన్ని ఇబ్బందులు అని ఒకరి తరపున ఆలోచించినా మన కోసం మనం ఆలోచించినా మనకు అలా అనిపిస్తుందండి. కానీ ట్రస్ట్ మీ, మనం మాట్లాడే ప్రతి మాట నిజంగా అది న్యాయమైన ధర్మబద్ధమైనటువంటి జీవితం అయితే, నిజంగా మనం పూర్వజన్మలో కర్మ చేసుకొని ఉన్న మన ప్రమేయం లేకపోయినా ఖచ్చితంగా ఎదురుగా ఉండేటువంటి అమ్మ కావచ్చు, తండ్రి కావచ్చు, ఏ స్వరూపమైనా మనం నమ్మేటువంటి ఆ స్వరూపం మన మొర ఆలకిస్తుందండి. కానీ ఒక్కటి ఏదో సినిమాల్లో చూపించినట్టు లేకపోతే మనం ఊహించుకున్నట్టుగా వాళ్ళు ఇలా వినంగానే మరుక్షణమే పరిస్థితుల్లో మార్పు రాదండి. ఆ మార్పుని నేను గమనించడానికి ఇంకొక 10 నుంచి 15 రోజుల సమయం పట్టింది. ఎలా అంటే నేను మొదటి రోజు నుంచి నవరాత్రులు చేసుకుంటూ రావడం, ఒక పక్క అమ్మా నాన్నకు సంబంధించి ఈ హోమాలు లాంటివి నిర్వహించుకోవడము, ఇంకొక పక్క పూజలు లాంటివి జరుగుతూ ఉండడం, ఇంకొక పక్క మెడికల్గా కూడా తనకి ఏ ట్రీట్మెంట్ ఇవ్వాలి, ఎక్కడికి తీసుకువెళ్ళాలి, ఎవరి హెల్ప్ తీసుకోవాలి, ఎవరు మనకి సపోర్టివ్గా ఉంటారు, ఎలా మనల్ని మనం సముదాయించుకుంటూ ధైర్యంగా ఉంటూ ముందుకు వెళ్ళాలి. ఈ టెన్షన్స్ అన్నీ కానీ తమ్ముడు విపరీతంగా మైండ్కి ఎక్కించుకుంటే తనకి బీపీ మీరు చెప్తే నమ్మరు, 180 నుంచి 190 ఉంది. అసలు డాక్టర్స్ మీరు అసలు ఇంత హై బీపీతో ఎలా ఉన్నారో కూడా మాకు అర్థం కావట్లేదు, ఈ పాటికే బ్రెయిన్ స్ట్రోక్ రావాలి, ఈ పాటికే మీకు పరిస్థితులు మారిపోవాలి, కానీ మీరు ఎలా ఉండగలుగుతున్నారు అంటే అర్థం చేసుకోండి. అలా ఇన్ని సిచ్యువేషన్స్ నుంచి నెమ్మది నెమ్మదిగా ఎలా రాగలిగాము, భగవంతుడు ఎలా మిరాకిల్ చేశాడు అంటే నేను ఒక్కటే చెప్పాను, అమ్మా నవరాత్రులు పూర్తయ్యేసరికి నాకు ఖచ్చితంగా మైండ్ పీస్ఫుల్గా మారాలి, నువ్వేం చేస్తావో నాకు తెలియదు అని చెప్పే భగవంతుడికి చెప్పుకుంటూ వచ్చానండి. అలా ఒక్కొక్కటి అనమాట.
ఇంకా డబ్బు సమకూర్చుకోవడం అని అంటారా, స్టార్టింగ్ మనం తల తాకట్టు పెట్టైనా ఎక్కడి నుంచైనా డబ్బులు తేవాలి అనే ఆలోచన వస్తుంది. కానీ ఆ డబ్బులు సమస్య లేకుండా మన వరకు రాకుండా కూడా భగవంతుడు చెయ్యగలడు అని నేను నమ్మానండి. ఫస్ట్ గవర్నమెంట్ హాస్పిటల్ మిమ్స్లో ఉన్నంతసేపు అయితే మాత్రము సో అక్కడ టెస్ట్లకి డబ్బులు అయ్యేదండి. మిగతా ట్రీట్మెంట్ అంతా కూడా 7 లక్షల వరకు పాపకి జనరల్గా ఏ ప్రైవేట్ హాస్పిటల్లో అయినా మిమ్స్లో అయినా ట్రీట్మెంట్ చేయించాలంటే రోజుకి 3 లక్షలు అయ్యి ఉండేదంట. అంత సివియర్ హెల్త్ కండిషన్లోకి వెళ్ళిపోయింది పాప. ఆరోగ్యశ్రీ మీద 7 lakhs వరకు తనకి అక్కడ ఉండే ట్రీట్మెంట్ చేశారు. ఇంకా ఆ తర్వాత లోటస్కి చేంజ్ చేసిన తర్వాత ఎస్టిమేటెడ్గా కనుక్కుంటేనే Lotus, Medicover hospitals, Andhra children hospital అని ఇలా కేజీహెచ్ అయితే అసలు మేము చూసి తట్టుకోలేకపోయాము. అండ్ వాళ్ళ రెస్పాన్స్ కూడా బాగాలేదని ముందు వీడియోలో మీకు నేను చెప్పానండి. సో ఇలా రకరకాల ప్రైవేట్ హాస్పిటల్స్ కనుక్కుంటే ఎక్విప్మెంట్ అయితే ఎక్విప్మెంట్ పరంగా, రివ్యూస్ పరంగా లోటస్ చిల్డ్రన్ హాస్పిటల్ బాగుందని చెప్పారు. సో అక్కడికి తీసుకువెళ్ళిన తర్వాత జస్ట్ ఎస్టిమేషనే 3.5 lakh వరకు అవ్వచ్చండి, మీరు దీనికి ప్రిపేర్డ్గా ఉంటే మేము ఇమ్మీడియట్గా సర్జరీ చేస్తామని చెప్పారు. సరే ఏదైతే అది అయిందని చెప్పేసి మా కష్టాలేవో మేము పడి ప్రిపేర్ అయిన తర్వాత పాపను జాయిన్ చేశాక సక్సెస్ఫుల్గా ఆపరేషన్ చేశారండి. అక్కడ ఉండేదంతా తీసేశారు. ఇంకా ఆ తర్వాత రోజు మార్నింగ్ 6 o'clockకి నైట్ 9 o'clockకి ఇంకా 21 days. ఇప్పుడు సర్జరీ అయ్యి ఇవాళ 6th day అండి. ఇక్కడ నుంచి నిన్ననే తనని సర్జరీ అక్కడ నుంచి డిశ్చార్జ్ చేసి మళ్ళీ మిమ్స్కి పంపించారు. ఎందుకంటే అక్కడే ఉంటే తట్టుకోలేరు. ఇప్పటికే బిల్లు అనేది అంత అయిందనమాట. ఎస్టిమేటెడ్గా ఏదైతే వేశారో అంతే అయింది. ఇప్పుడు నిన్న మీకు ఈ వీడియో నేను వాయిస్ ఓవర్ అందించే టైంకి నిన్న అక్కడ నుంచి మిమ్స్కి తీసుకెళ్ళిపోండి, మేము ఒక లెటర్ రాసిస్తాము, ఆ లెటర్లో తనకి ఎలాంటి ట్రీట్మెంట్ జరగాలి, ఫర్దర్గా ఎలా కేర్ తీసుకోవాలో మేము రాసిస్తాం, బట్ తనకి ఐసీయూ ట్రీట్మెంట్ ఇంకా కంటిన్యూ అవ్వాలి అనే మాట డాక్టర్స్ చెప్పేశారు. మార్నింగ్ 6కి ఒకటి, నైట్ 9కి ఒకటి ఒక ఇంజెక్షన్ ఇస్తారు. ఆ ఇంజెక్షన్ ఇమాజిన్ 3 hours పాటు ఎక్కిస్తారు. చేతికి పెడతారు కదండి ఒక మెషిన్, దాన్ని ఏమంటారో నాకు తెలియదు, సారీ, మెడికల్ టర్మినాలజీ వర్డ్స్లో నేను కొంచెం వీక్. సో దానికి 3 hours పడుతుంది ఆ ఇంజెక్షన్ ఎక్కించడానికి. అండ్ అది ఎక్కించేటప్పుడు హెల్త్ కండిషన్ ఎలా అయినా చేంజ్ అవ్వచ్చు. సో తను డాక్టర్స్ పర్యవేక్షణలోనే ఇంకొక 21 days ఉండాలన్నారు. సో మొత్తానికి గండం నుంచి అయితే పాప బయటపడింది. అండ్ ఈ డబ్బుల విషయంలో అయితే మాత్రం ఒక నిస్సహాయ స్థితిలో ఉండేటువంటి ఒక కుటుంబము ఏం చేయాలి, ఇదే కాదు కొన్ని రోజులుగా కొన్ని మంత్స్గా నేనైతే వాళ్ళ తరపున ఎంత సపోర్టివ్గా ఉన్నానో నాకు తెలుసు. కానీ మనకి కూడా చెయ్యి దాటిపోయే పరిస్థితులు ఉంటాయి కదా, అలాంటప్పుడు క్లౌడ్ ఫండింగ్ అని చెప్పేసి ఈ మధ్య కాలంలో మీరు బాగా చూసే ఉంటారు. సిరి చల్లా అని చెప్పేసి మదర్ అండ్ డాటర్ ఇద్దరు కూడా డ్యాన్స్ వేస్తూ బాగా ఫేమస్ కదండి. సో తను ఇప్పుడు అమెరికాలో ఉంటున్నారు. వాళ్ళ వదినకి ప్రాబ్లం వచ్చినప్పుడు కూడా ఒక క్లౌడ్ ఫండింగ్ అనేటువంటి మాట విన్నాం కదా. సో అది గుర్తొచ్చి ఏంటి క్లౌడ్ ఫండింగ్ అనేది తెలుసుకొని సో ఆన్లైన్లో అప్లై చేయడం జరిగింది. వాళ్ళు ఎంత బాగా రెస్పాండ్ అయ్యారంటే ఫస్ట్ మేము సర్జరీకి అయితే 1.5 వరకు వెంటనే పే చేసేసామన్నమాట. ఆ తర్వాత వాళ్ళు వచ్చి సిచ్యువేషన్స్ తెలుసుకొని రిపోర్ట్స్ అన్నీ చూసి హాస్పిటల్కి వచ్చి డాక్టర్స్తో మాట్లాడి ఇది రియల్ పరిస్థితి అని తెలుసుకొని ఆ తర్వాత ఇంకా ఫర్దర్గా ట్రీట్మెంట్ ఎంత అయితే అంతా మేము భరిస్తాము అని చెప్పి వచ్చారు. ఆ హాస్పిటల్లో డిశ్చార్జ్ అయ్యే వరకు కూడా మొత్తం ఖర్చులు వాళ్లే భరించి డిశ్చార్జ్ లోటస్ నుంచి అయ్యేటప్పుడు వాళ్లే మొత్తం పే చేయడం జరిగిందండి. ఇంకా ఆ తర్వాత ఇప్పుడు మిమ్స్కి మళ్ళీ తీసుకొచ్చారు. ఇక్కడి నుంచి కూడా పాపకి మార్నింగ్ ఇచ్చే ఇంజెక్షన్ కాస్ట్ 3,800 రూపీస్, నైట్ ఇచ్చే ఇంజెక్షన్ కాస్ట్ 3,800 రూపీస్. ఇది కాకుండా బెడ్ కాస్ట్. ఇప్పుడు ఆరోగ్యశ్రీలోకి ట్రీట్మెంట్ రాదనమాట. సో ఇక్కడ నుంచి ఇంకొక 2.5 lakh వరకు కూడా 21 డేస్ పాటు ఇంకొక స్ట్రగుల్ అనేది ఉంది. దీనికి కూడా భగవంతుడు పరిష్కారం చూపిస్తూనే ఉన్నాడు. ఎంతోమంది వాళ్ళ వాళ్ళ అంటే ఒక ఆధ్యాత్మిక సంస్థలు కావచ్చు, లేకపోతే ఈ క్లౌడ్ ఫండింగ్ లాంటివి ఇంకొన్ని సేవ చేసే పిల్లలకు సేవ చేసేటువంటి సంస్థలు లాంటివి కావచ్చు ముందుకు వస్తూ ఉన్నాయన్నమాట. సో వాళ్ళందరూ కూడా ఎంతో కొంత వాళ్లకు తోచింది సహాయం చేస్తూ ముందుకు వస్తున్నారనమాట. ముఖ్యంగా మా తమ్ముడికి సంబంధించినటువంటి చిన్ననాటి ఫ్రెండ్స్ కావచ్చు, కాలేజ్ ఫ్రెండ్స్ కావచ్చు, వాళ్ళందరూ రెస్పాండ్ అయ్యి ఈ క్లౌడ్ ఫండింగ్ గ్యాదరింగ్ అనేది చేయడం, ఈ ముందుకొచ్చి వాళ్ళు ఇంత సపోర్టివ్గా నిలబడటం కావచ్చు. అండ్ ఆ తర్వాత మా అక్క సొంతం మా పెద్దమ్మ కూతురు అక్క సపోర్ట్ కావచ్చు. అండ్ ఆ తర్వాత విష్ణుప్రియ ఆర్గానిక్స్, తనకి నిన్న మన వీడియో చూసిన తర్వాత తను రెస్పాండ్ అయ్యారు. మనకి కూడా తెలిసినటువంటి సేవా సంస్థలు ఉన్నాయి సంతోషి గారు, మీరు ఏం టెన్షన్ పడకండి అని చెప్పి తను సపోర్టివ్గా నిలవడం కావచ్చు. ఇవన్నీ ఎలా జరుగుతాయి అంటే మనిషికి మనిషి తోడుగా ఉన్నారు అనేటువంటి భరోసా మనకి దొరకడం అనేది నిజంగా అదొక మనకి లైఫ్లో ఒక పెద్ద సంఘటన ఎదురైనప్పుడు ఇంత సపోర్టివ్గా ఉంటారా ఒకరికొకరు అనేది ఒక అనుభూతి అయితే, మనం దైవం పాదాల్ని పట్టుకుంటే ఏ రూపంలో మనల్ని బయటపడేస్తారు, ఏ రూపంలో మనకి సాంత్వన కలిగిస్తారు, ఏ రూపంలో మనకి తోడుగా ఉంటుంది దైవం. నోటితో చెప్పకపోవచ్చు, కళ్ళతో సైగ చేయకపోవచ్చు, మాట్లాడకపోవచ్చు మనతోటి, కానీ అడుగడుగునా నీ మొర నేను ఆలకించాను అనేటువంటి ధైర్యం తప్పకుండా భగవంతుడు ఇస్తాడండి. కాకపోతే మనం తొందరపడతాం, నిందలు వేస్తాం, లేడనుకుంటాం. కొంతమంది వెంటనే మతాలు మారిపోయే ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారు. అలా కాదండి, నమ్మకం అనేది ఉంటే అది మన ఊపిరిలో మన అణువణువున నిండిపోయి ఉండాలి. ఆ నమ్మకాన్ని మనం పట్టుకొని శరణాగతి కోరితే భగవంతుడు మనిషి రూపంలోనే మళ్ళీ మనకి సాయం అందిస్తూ ఉంటాడనమాట.
ఇలా నా ఈ జర్నీ ఇంకా కొనసాగుతూనే ఉంది. ఆ జర్నీలో సహాయపడుతూ నాకు ధైర్యాన్నిస్తూ భరోసానిస్తూ నా కుటుంబానికి అండగా నిలిచిన ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎవ్వరివి కూడా పర్టికులర్గా పేర్లు చెప్పలేకపోవచ్చు, ఎందుకంటే ఈ సిచ్యువేషన్స్ నుంచి బయటపడి పిల్ల మళ్ళీ యాక్టివ్గా ఇంట్లో తిరిగినప్పుడు నా తమ్ముణ్ణి అలాగే మరదల్ని ఇద్దరిని కూడా మాట్లాడుతూ ఒక వీడియో పెట్టమని చెప్పాను. అప్పుడు ఎవరెవరు ఎంతెంత సహాయాలు చేశారు, ఎలా ముందుకొచ్చారు అనేది వాళ్ళు వీడియో పెడతారు. అది నేను కొలాబ్ యాక్సెప్ట్ చేస్తాను. మన ఛానల్లో కూడా తప్పకుండా అది కనిపిస్తుందండి. ఇక్కడ నేను చెప్పాలనుకున్నది ఒక్కటే, ఎంత కష్టం వచ్చినా అది చెయ్యి దాటిపోయే పరిస్థితి అయినా మీ ప్రయత్నాలు మీరు మానవ ప్రయత్నాలు చేస్తూనే ఉండండి, దైవం తప్పకుండా అండగా నిలుస్తుంది. రెండు, జాగ్రత్తగా ఉండాలండి పిల్లల విషయంలో అయినా ఏ విషయంలో అయినా. హెల్త్ ఇన్సూరెన్స్ అనేది తప్పకుండా ప్రతి ఒక్కరూ తల తాకట్టు పెట్టైనా తీసుకోండి అనేది నా సజెషన్. ఇప్పటి వరకు నేను ల్యాక్స్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తుంటేనే అర్థమై ఉంటుంది. గవర్నమెంట్ ఆరోగ్యశ్రీ వర్తించింది కాబట్టి 7 lakhs వరకు అయింది, లేకపోతే అది 7, ఇది 3.5, ఇంకా ముందు ముందు 3 ఎంత అవుతుందో జస్ట్ ఇమాజిన్. ఇక్కడితో అయిపోదు, మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత ఇంకొక 6 నెలలు మెడికేషన్ కంటిన్యూ చేయడం, వాళ్ళ పర్సనల్ కేర్ తీసుకోవడం, ఇవి కూడా ఎంతలా ఖర్చు అవుతుందనేది ఒకసారి అర్థం చేసుకోండి. నాకు ఇక్కడ చాలా ఆనందాన్ని ఇచ్చింది భగవంతుడు పలకడం, ఏదో ఒక రూపంలో మనిషి రూపంలోనే సహాయాన్ని అందించడం. నాకు ఈ కష్టం ఉంది అనగానే సాటి మనిషి రెస్పాండ్ అవ్వడం చాలా చాలా తృప్తినిచ్చింది. నేను అనుకున్నాను ఇలాంటి సేవా సంస్థల్లో నేను కూడా జాయిన్ అవ్వాలి. ఇప్పటి వరకు నేను మూగజీవాలకు మాత్రమే సేవ చేస్తూ వచ్చాను, లేదు ఇకపై ఇంకాస్త నాకు భగవంతుడు ఏమాత్రం ఈ స్తోమతను పెంచుతూ పోయినా నేను కూడా ఇలాంటి సేవా సంస్థల్లో చేరాలి అని చెప్పి ఇమ్మీడియట్గా నేను నా బాడీ పార్ట్స్ అన్నీ కూడా డొనేషన్కి రాసేయడం జరిగిందనమాట. అదొక డెసిషన్ తీసుకున్నాను. అంటే మనం పోయిన తర్వాత మన శరీర అవయవాలు ఉపయోగపడాలి అంటారు కదా, దానికి మొత్తం డెసిషన్ తీసేసుకున్నాను. నెంబర్ 2, ఇలాంటి క్లౌడ్ ఫండింగ్స్లో యాడ్ అవ్వాలి. నా బిడ్డని రక్షించడానికి ఈరోజు ఎలా అయితే అందరూ ముందుకొచ్చారో, ఇంకొకరి బిడ్డ, ఇంకొకరి ఇంటి సంబంధించినటువంటి సభ్యులకు కష్టం కలిగినప్పుడు కూడా నేను నా వంతు తోడ్పడాలి అనేటువంటి నిర్ణయం తీసుకోవడం. 3, హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవడం. ఇంకొకటి, ఎవరైనా కష్టము అని అన్నప్పుడు మన వాళ్లే అయినా లేకపోతే బయట వాళ్లే కానివ్వండి, స్పందించేటువంటి హృదయాన్ని మనలో డెవలప్ చేసుకుంటే ఖచ్చితంగా భగవంతుడు ఏదో ఒక రూపంలో ఆశీర్వాదం అందిస్తాడు అని నాకు అనిపించిందనమాట. ఇలా ప్రస్తుతానికైతే ట్రీట్మెంట్ ఇంకా కొనసాగుతోందండి. ఇంకా 21 డేస్ నిన్ననే హాస్పిటల్ చేంజ్ చేశారు. తనకి మార్నింగ్ ఈవినింగ్ ఇంజెక్షన్స్ ఇవ్వడం తప్ప ఫర్దర్గా ట్రీట్మెంట్స్ ఏవి అవ్వట్లేదన్నమాట. సో హ్యాపీగానే ఉంది, హెల్తీగానే ఉంది, తింటోంది, జాగ్రత్తగా ఉంది.
సో ఇంకా ఈ క్లౌడ్ ఫండింగ్ గురించి కావచ్చు, ఇన్సూరెన్సెస్ గురించి కూడా చాలామంది అడిగారండి నన్ను. సో వీటి మీద అవగాహన నాకు లేదు. మా తమ్ముడు అండ్ మరదలు వాళ్ళు కోలుకున్న తర్వాత వాళ్ళు వీడియో ద్వారా ఎలా కాంటాక్ట్ అయ్యారు, మనం ఎలా సంప్రదించవచ్చు, ఇంకా ఎవరికైనా ఇలా కష్టం వచ్చినప్పుడు ఎలా మనల్ని ఆదుకోవడానికి ఇంకొక చెయ్యి ముందుకు వస్తుంది, ఇవన్నీ వాళ్ళు పెట్టినప్పుడు వాళ్ళ ద్వారా మీకు నేను ఒక 20 డేస్ అలా దాటిన తర్వాత సమాచారం ఇస్తానండి. అండ్ మీ బ్లెస్సింగ్స్, మీ ఆశీర్వాదం ఇలాగే అందించాలి అని కోరుకుంటున్నాను. నాకు సపోర్టివ్గా నిలిచిన నా ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, ముఖ్యంగా మా అన్నయ్య ఆధ్యాత్మికంగా ఎంతో సపోర్టివ్గా ప్రతిరోజు కూడా హోమాది క్రతువులు, గ్రహ శాంతులు ఇవన్నీ నిర్వహిస్తూ నాకు సపోర్టివ్గా నిలిచినటువంటి వీరభద్రరావు ఉండే మా అన్నయ్యకి కావచ్చు, చాలా రుణపడిపోయి ఉంటాను అని అనిపించిందనమాట. అండ్ నా ఫ్యామిలీ మెంబర్స్ నాకు సపోర్టివ్గా నిలవడము, అండ్ ఇంకా విష్ణుప్రియ ఆర్గానిక్స్ లాంటి వాళ్ళు ముందుకొచ్చి ఇలా తోడుగా ఉండడం, ఇవన్నీ కూడా నాకు భగవంతుడిచ్చినటువంటి ఆశీర్వాదంగానే భావించానండి. ఇందులో ఏమన్నా పొరపాట్లు ఉన్నా లేకపోతే మీకు నచ్చని విషయాలున్నా దయచేసి క్షమించండి. ఇది కేవలం నా పర్సనల్ మాత్రమేనండి. బట్ ఒక ధైర్యం కోసం, ఒక జాగ్రత్త కోసం మీతో పంచుకున్నాను. నమస్తే.